ఒంగోలు రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన రైలు కోచ్ రెస్టారెంట్ను ఒంగోలు ఫుడ్ ఎక్స్ప్రెస్ పేరుతో స్టేషన్ మాస్టర్ ఏసుదానం ప్రారంభించారు. ఈ రైలు కోచ్లో అన్ని రకాల సదుపాయాలతో, అన్ని రకాల హంగులతో రైల్లో కూర్చుని తింటున్న వాతావరణాన్ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈ ఒంగోలు ఫుడ్ ఎక్స్ప్రెస్లో ఉదయం టీ, టిఫిన్స్ నుండి బిర్యానీ, వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్తో అన్ని రకాల సౌత్ మరియు నార్త్ ఐటమ్స్తో ప్రయాణికులకు నాణ్యమైన ఆహారం అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశామని, అంతేకాకుండా ఈ ట్రైన్ కోచ్ రెస్టారెంట్ 24 గంటలు అందుబాటులో ఉంటుందని, కావున నగర ప్రజలు మరియు దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ మాస్టర్ ఏసుదానం, శబరినాథ్, హరికుమార్, సమీర్, రాజేష్, కోటిరెడ్డి, నాగేంద్ర తదితర రైల్వే సిబ్బంది పాల్గొన్నారు.
సౌత్ సెంట్రల్ రైల్వే మొట్టమొదటిసారిగా మన ప్రకాశం జిల్లాలో అతిపెద్ద కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణంలో కలిగినటువంటి హోటల్ని ప్రారంభించింది. ఇది జిల్లాలోనే మొట్టమొదటి మీకు తెలియపరచుకుంటా ఉన్నాను. రైల్వే శాఖ వారు ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో జ్యూస్ స్టాల్తో పాటు బేకరీ ఐటెం కానీ, బిర్యానీ కానీ, లంచ్ మరియు రుచికరమైన అతి తక్కువ ధరలకు రుచికరమైన పదార్థాలు ప్రయాణికులకు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు సౌత్ సెంట్రల్ రైల్వే ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇది ప్రకాశం జిల్లాలోనే వినూత్నంగా నిర్మించినటువంటి మొట్టమొదటి రైల్ కోచ్ హోటల్. దీంట్లో అతి తక్కువ ధరలకే ప్రయాణికులకి అన్ని వెరైటీలు బేకరీ ఐటెం కానీ, ఫ్రూట్ జ్యూస్ కానీ మరియు ఇతర పదార్థాలు, బిర్యానీ ఐటెం కానీ ప్రయాణికులకి తక్కువ ధరకు అందించాలనేటువంటి ఒక మంచి సదృదయంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరంగా ఉంది. Thank you.
ముందుగా ఒంగోలు పట్టణ ప్రజలకి, స్టేషన్ మాస్టర్కి, మా రైల్వే సంబంధించిన సిబ్బందికి, ఆఫీసర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఒంగోలు స్టేషన్ ఎదుట రైల్వే కోచ్ రెస్టారెంట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఒంగోలు పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు అందరూ ఇచ్చేసి మాది టేస్ట్ చూడాల్సిందిగా కోరుచున్నాం. దానితో పాటుగా ఉదయం పూట టిఫిన్లు, వెజ్ నాన్ వెజ్, మధ్యాహ్నం పూట lunch, veg non veg, evening snacks, సాయంత్రం పూట చైనీస్ ఐటెంతో chicken fried rice, Schezwan fried rice, అలాగే సూపులతోగా మా రెస్టారెంట్లో 24x7 అందుబాటులో ఉంటుంది. చుట్టుపక్కల ప్రజలందరూ విచ్చేసి ఒక్కసారిగా మా టేస్ట్ని రుచి చూడగలసిందిగా కోరుచున్నాం.
बहुत अच्छा है, सब भी अच्छे है, टेस्टी होने हैं। सब लोग को अच्छा रिसीव कर लेते हैं। अच्छा सी डेवलपमेंट होना को अल्लाह के लिए दुआ करते हैं। फूड बहुत अच्छा है, कॉस्टली फूड है, बहुत नीटनेस है, बहुत अच्छा है।
రెస్టారెంట్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఫుడ్ ఎలా ఉంది?
బాగుందండి.
మేడం ఎలా ఉంది మేడం?
ఎక్స్పీరియన్స్ అయితే బాగుందండి. అచ్చం రైల్లో ఉండి తింటున్నట్టే ఉంది. ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి ఇది. ఫుడ్ అది కూడా బాగుంది. తప్పకుండా అందరూ వచ్చి ట్రై చేయండి ఒక్కసారైనా. పార్కింగ్ అది కూడా ఏ ప్రాబ్లం లేదు, అంతా బాగుంది ఇక్కడ. ఓకేనండి.
మేడం ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది. పిల్లలతో కూడా వచ్చి తినొచ్చు, చాలా బాగుంది. అంతా బాగుంది.
ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ బాగుంది, చాలా బాగుంది. అన్నీ టేస్ట్ చేసాం, బాగుంది అన్నీ.
ఎలా రిసీవ్ చేసుకున్నారు?
చాలా బాగుంది.